ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గుడివాడ టౌన్ మొత్తం ఇవ్వటం జరుగుతుంది. ఈ గుడివాడలో మాత్రమే 10,851 పెన్షన్లు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. మొత్తం 4,67,00,000 67 లక్షలు. యాక్చువల్గా 1వ తారీఖు ఇవ్వాల్సినవి ప్రజలు పండగ చేసుకోవాలని చెప్పి పండగ చేసుకున్న 1వ తారీఖు కల్లా వాళ్ళ చేతిలో సమృద్ధిగా డబ్బులు ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతోటి ఈరోజు 31వ తారీఖునే పెన్షన్లు చేయటం జరుగుతుంది. సో అందరికీ మనకి అంటే ప్రభుత్వం ఆలోచించే ప్రభుత్వం, నిజంగా సంక్షేమం కోసం నడిచే ప్రభుత్వం అంటే ఎలా ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ముందుండి నడిపిస్తా అందరిని చూపిస్తున్నారు. అంటే ఇంత ముందు ఏమయ్యేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. మేము పెన్షన్లు ఇస్తున్నాం, మీరు అది చేయండి, మేము పెన్షన్లు ఇస్తున్నాం, ఇది అది చేయండి, మీకు లేకపోతే పెన్షన్లు ఆగిపోతే అయ్యి ఆగిపోతే ఇవి ఆగిపోతే అని భయపెట్టే కాస్త ఈరోజు ఒక కొత్త పథకాన్ని కూడా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే ఒకవేళ పెన్షన్ తీసుకునే భర్త కానీ భార్య కానీ చనిపోతే వెంటనే అదే మంత్లో అదే నెలలో వైఫ్ కానీ హస్బెండ్ కానీ పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. వెంటనే అదే నెలలోనే మార్చేయటం జరుగుతుంది. అది ఎంత మంచి మంచి ఆలోచన ఒకసారి ఆలోచించండి మీరు. అంటే ఇంతకుముందు ఏమయ్యేది, ఎక్కడ ఇక మన డెత్ సర్టిఫికేట్ల కోసం తిరిగి, ఆ సర్టిఫికేట్ల కోసం తిరిగి, ఈ సర్టిఫికేట్ల కోసం తిరిగి ఎన్నో సంవత్సరాల పాటు ఎదురు చూసి నాకు ఇంకా జనాలు ఈరోజు కూడా చాలామంది కలిశారు. ఎప్పుడో 6 నెలలు అయిందండి, 7 నెలలు అయిందండి, 8 నెలలు అయిందండి, ఇంకా మాకు పెన్షన్ రాలేదు, మా పెన్షన్ మారలేదు మా పేరు మీదకని. అంత దారుణమైన పరిస్థితులు. అసలు చంద్రబాబు నాయుడు గారు అంటే ఆలోచన ఎలా ఉంటుంది, ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వం అసలు పెన్షన్లు ఎందుకు మొదలెట్టింది అనేది ఒకసారి ఆలోచించుకుంటే, ఎన్టీ రామారావు గారు మొదలెట్టినప్పుడు గౌరవంగా పెన్షన్ అవసరం వీళ్ళకి, వీళ్ళు ఎంతో సమాజానికి కష్టపడి ఉన్నారు కానీ లేదా ఇన్నాళ్ళు వృద్ధాప్య పెన్షన్లు స్టార్ట్ చేసినప్పుడు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీళ్ళకి భరోసాగా ఉండాలని చెప్పేసి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాంటిది అదే స్ఫూర్తి ఇంకా కొనసాగటం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఇంకా మంచి మంచి ఆలోచనలతోటి నిజంగా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా పెన్షన్లు ఇవ్వటం అనేది జరుగుతోంది. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ఇంత చక్కటి ఆలోచనలతోటి ప్రజలు ఇబ్బందులు కలగకుండా చూస్తున్న చంద్రబాబు గారు ఆయురారోగ్యాలతోటి వచ్చే సంవత్సరం అంతేకాకుండా వచ్చే 10, 15, 20 ఏళ్ళు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఇలాగే మంచి ఆలోచనతో ముందుకు తీసుకెళ్ళాలని తెలుసుకుంటూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Happy new year everybody.